హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు పండు మిరపకాయలతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పండు మిరపకాయల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీస్ తినబుద్ధి కానప్పుడు ఇది కొంచెం వేసుకున్నారంటే చాలా బాగుంటుంది నోటికి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ పండు మిరపకాయల్ని తొడిమెలు తీయకుండా కడిగి ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకపోయినా ఫ్యాన్ కింద కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. మేమైతే మార్నింగ్ ఎండలో ఒక 10 మినిట్స్ దాకా ఎండనిచ్చాము. మిరపకాయలకున్న తడి మొత్తం పోయేదాకా ఎండనివ్వాలి. ఇవైతే కేజీ మిరపకాయలు. ఇవి ఒక గిన్నెతో కొలిచి చూస్తే ఈ గిన్నెతో 2 గిన్నెలు అయ్యాయి. తడి లేకుండా ఆరిన ఈ పండు మిరపకాయల్ని సగానికి తుంచి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఫింగర్స్తో అయినా తుంచొచ్చు, లేకపోతే సీజర్తో కట్ చేసినా ఈజీగా కట్ అవుతాయి. ఈ 1 కేజీ పండు మిరపకాయలకి ఒక ఫుల్ గ్లాస్ సాల్ట్ తీసుకుంటున్నాము. అంటే పావు కేజీ దాకా ఉంటుంది సాల్ట్. ఈ పండు మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అలా ఇంకో వాయి కూడా పట్టుకొని ఫస్ట్ పట్టింది, సెకండ్ టైం పట్టింది రెండు ఒక జాడీలో స్టోర్ చేసుకోవాలి. జాడీ లేకపోతే ఒక గాజు సీసాలో అన్నా లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో అన్నా వేయాలి. ఇలా మేమైతే 2 టైమ్స్ పట్టాము. ఇలా 2 టైమ్స్ పట్టిన దాన్ని ఒక డబ్బాలోకి తీసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ చింతపండు చూసుకోవాలి. ఒక హాఫ్ కేజీ దాకా చింతపండు తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోవాలి. పీచు గింజలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇది కేజీ ప్యాకెట్, ఇందులో హాఫ్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పండు మిరపకాయల కారం ఉంది కదా, అందులో ఈ చింతపండును వేసుకోవాలి. చింతపండు అండ్ పండు మిరపకాయల కారము ఈ రెండు ఈవెన్గా మిక్స్ అయ్యే విధంగా ఒక గంటతో బాగా కలుపుకోవాలి. ఒక 3 డేస్ అలానే ఉంచి 3 డేస్ తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పండు మిరపకాయల కారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 పావుల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో తాలింపు గింజలు వేయాలి. నెక్స్ట్ 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఇలా నలిచి వేయాలి. ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి.
స్టవ్ ఆఫ్ చేశాక పసుపు వేయాలి. పసుపు ముందే వేస్తే మాడిపోయిద్ది. ఈ తాలింపు మొత్తం చల్లారాక ఇందులో పండు మిరపకాయల పచ్చడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా తినవచ్చు. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye friends.